ఏంది బ్రో ఈ జీవితం? దీనమ్మ జీవితం. బేరం లేదు, గిరాకీ లేదు, రెండు ఒకటే. అసలు ఏందో రోడ్డు మీద జనం అయితే లేరు. పండగ సీజన్ కదా, ఇళ్లల్లో ఉన్న చక్రాలు అరిసెలు మొత్తం తింటా ఉన్నారు. మాకైతే అసలు గిరాకీ లేదు. దీనమ్మ దరిద్రం ఏందో కానీ. మా వానర్ ఉన్నాడంటేనేమో జీతం ఇవ్వమంటేనేమో ఇయ్యడు. మా వానర్ని అయితే చూపిస్తాను చూడండి బ్రో. ఏందో ఈ జీవితం ఎలా ఉంది. ఇంకా మా వానర్. నమస్తే వానర్ గారు. అవతలేమో వానరమ్మ, ఈయనేమో వానరు, ఆమెమో అక్క, ఈయనేమో తమ్ముడు.
అబ్బాయి వంట మాస్టర్ అన్నాడు.
ఏ డ్రల్లు పడుతుంది కెమెరా. ఏం చేస్తాం, 10,000 సెల్లు, కెమెరా క్వాలిటీ రావట్లేదు బ్రో. చూడండి మీరే, క్లారిటీ రావట్లే. సరుకు కూడా వేయట్లేదు, సరుకు కూడా ఆపేసాం. ఏం చేస్తాం, ఇతనేమో వ్యాపారం మొత్తం చేస్తేనే బేరం ఉంటేనే డబ్బులు ఇస్తాడు. దీని అమ్మ కెమెరా అయితే రావట్లేదు. వీడియో అయితే బంద్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే వానర్ గారు, బాయ్ బాయ్.